తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే సంక్రాంతి కానుకనైతే ప్రకటించిందండి. ఇక నుంచి అందరిళ్ళకి ఇందిరమ్మ తోఫా అయితే ప్రకటించబోతున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈసారి మనకు రేషన్ కార్డులో ఏవే సరుకులు ఇస్తారో కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి లబ్ధిదారులందరికీ రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడిప్పుడే శుభవార్త చెప్పిందండి. గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి మాదిరిగానే సంక్రాంతికి మనకు ఈ యొక్క ఇందిరమ్మ తోఫాన్ని అయితే పంపిణీ చేయబోతున్నారు. ఒక్కొక్క లబ్ధిదారుడికి రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ మనకు దాదాపుగా ఏడు రకాల సరుకులు, మనకు పచ్చిశనగపప్పు, బెల్లం, అలాగే నెయ్యి, దీనితో పాటుగా మనకు నూనె, అలాగే పంచదార, గోధుమ పిండి, వీటితో పాటుగా మనకు కందిపప్పు, దాదాపుగా ఇలా మనకు ఒక ఏడు రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ యొక్క ఏడు రకాల సరుకులతో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త కూడా చెప్పింది. దీనితో పాటుగా ఎవరైతే కార్డులో ఉన్నటువంటి మహిళలు ఉంటారో అటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఒక రెండు చీరలను కూడా అయితే పంపిణీ చేసేటట్లుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుందండి. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు బతుకమ్మ పండుగను నిర్వహించి బతుకమ్మ పండుగకు చీరలను అయితే పంపిణీ చేసేవాళ్ళు. అయితే ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క బతుకమ్మ పండగ కంటే ముందుగానే కొత్తగా ఏర్పడినటువంటి ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈ చీరలతో పాటుగా తొమ్మిది రకాల సరుకులను అయితే ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. కొత్త సంవత్సరం కాబట్టి, తొలి పండగ కాబట్టి ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నట్లు ఇప్పుడిప్పుడే మనకు సమాచారం అయితే వస్తుంది. ఆయా గ్రామాల వారీగా ఈ యొక్క సరుకులన్నింటినీ కూడా అయితే ఆ యొక్క రేషన్ షాపులకు అయితే తరలిస్తూ ఉన్నారు. సో త్వరలో మనకు అంటే మనకు రేపైనా ఎల్లుండైనా ఈ యొక్క సంక్రాంతి తోఫాన్ అయితే పంపిణీ చేసే అవకాశం ఉంది. ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఫర్దర్గా ఈ యొక్క సంక్రాంతి తోఫాకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.